నమస్తే, ఆర్వీఆర్ న్యూస్ కి స్వాగతం. రేపు వినాయక చవితి కావడంతో పూజా సామాగ్రి కొనుగోలుదారులతో మార్కెట్లు కిటకిటలాడుతున్నాయి. వినాయక మండపాలలో కొలువు తీరేందుకు రకరకాల వేషధారణలతో గణపతి ప్రతిమలు సిద్ధమయ్యాయి. దీంతో పార్వతీపురం మన్యం జిల్లాలోని అన్ని మార్కెట్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మట్టి వినాయకులనే పూజించి పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని, వినాయక చవితి అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుతూ సాలూరు పట్టణంలో మట్టి వినాయక ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేసిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మట్టి వినాయకుడిని పూజిస్తే పర్యావరణానికి కూడా రక్షణ కలుగుతుంది అని మనందరం కూడా మట్టి గణపతినే పూజిద్దామని, పర్యావరణాన్ని కాపాడదామని మనం చాలా సంవత్సరాలుగా మట్టి గణపతులనే అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి ఇంట్లో కూడా మట్టి గణపతితో పూజ చేసి ఆ భగవంతుడిని ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.